కర్ణాటక రాష్ట్రం యాదగిరి జిల్లాకు చెందిన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మల్లికార్జున అప్పాజీ గారికి ఘనంగా స్వాగతం పలికిన ఖేడ్ భక్తులు. నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి గారి స్వగృహానికి విచ్చేసిన కర్ణాటక రాష్ట్ర ప్రసిద్ధి చెందిన శ్రీ శ్రీ మల్లికార్జున అప్పాజీ గారు. ఖేడ్ భక్తులు తెలంగాణ ప్రాంతంలోని అధిక సంఖ్యలో పాల్గొని బైక్ ర్యాలీ నిర్వహించి టపాసులు పేలుస్తూ మరియు స్వాగత తోరణంలో పూలమాలలు చల్లుతూ ఘనంగా స్వాగతం తెలియజేశారు. నారాయణఖేడ్ మున్సిపల్ పట్టణంలోని ఎమ్మెల్యే గారి స్వగృహంలో శుక్రవారం అర్ధరాత్రి రాష్ట్రంలో ఎంతో ప్రసిద్ధిగాంచిన శ్రీ మల్లికార్జున అప్పాజీ గారు విచ్చేసి ఎమ్మెల్యే గారి కుటుంబ సభ్యులకు మరియు నారాయణఖేడ్ నియోజకవర్గం ప్రజలకు ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సంజీవరెడ్డి గారు మరియు అనుపమ సంజీవరెడ్డి గారు మరియు కుటుంబ సభ్యులు, పట్లోళ్ల చంద్రశేఖర్ రెడ్డి గారు డిసిసి ప్రధాన కార్యదర్శి మరియు పట్లోళ్ల సుధాకర్ రెడ్డి గారు కాంగ్రెస్ నాయకులు మరియు పట్లోళ్ల లోకేష్ రెడ్డి యువ నాయకులు మరియు కార్యకర్తలు, భక్తులు అప్పాజీ గారి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. మరియు ఈ కార్యక్రమంలో అప్పాజీ భక్తులు మరియు ఎమ్మెల్యే గారి అభిమానులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, ఖేడ్లోని భక్తులందరూ పెద్ద ఎత్తున పాల్గొని అప్పాజీ గారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది.
పూజితయో సురారపై సర్వవిఘ్నహరస్తస్మై మహాగణాధిపతయే నమః. సర్వదా సర్వకార్యేషాం నాస్తి తేషామమంగళం. ఏషాం హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరి. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ. ఏషామింధువరశ హృదయస్థో
దయచేసి తోపులాట చేయకుండా దయచేసి ఎంట్రన్స్ దగ్గర దారి ఇవ్వాలి. దయచేసి అక్కడ ఫోటోగ్రాఫర్స్ కి, మీడియా వాళ్ళకి అందరూ కూడా పెద్ద మనుషులకు నెట్టకుండా దయచేసి పక్కన జరగాలి.
ఆపదామపహర్తారం సంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో
దయచేసి ఎవరు కూడా
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
5-10 నిమిషాలు సమయం పాటించవలసిందిగా కోరుతున్నాం.
అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు తథాస్తు. మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే.
దయచేసి దారి ఇవ్వాలి, దయచేసి దారి ఇవ్వండి. అక్కడ బాలికలు కూడా పూలక్షింతలు చేస్తున్నారు. వాళ్ళ బాలికలు కూడా దారి ఇవ్వాలి దయచేసి. నేరుగా అక్కడికి దయచేసి అందరు కూడా దారి ఇవ్వాలి. ఎవరి ప్లేస్ లో వాళ్ళు కూర్చోవాలి. అందరు కూడా మీ మీ ప్లేస్ లో ఆసీనులు కావాలని చెప్పేసి దయచేసి కోరుతున్నాం అందరికి.
స్వరాజ్యం వైరాజ్యం.
దయచేసి భక్తులందరూ కూడా ఎవరి ప్లేస్ లో వాళ్ళు కూర్చోవాలి. పక్కన ఎవరు కూడా స్టేజ్ పైన రావద్దండి, ఎవరు కూడా స్టేజ్ పైన రావద్దు. స్టేజ్ పైన వెళ్ళేటటువంటి ఏదైతే అక్కడ స్టెప్స్ ఉన్నాయో ఆ స్టెప్స్ దగ్గర కూర్చోవద్దు. దయచేసి కొంచెం వెనక చేయి కూర్చోవాలి, స్టెప్స్ దగ్గర కూర్చోవద్దు. దయచేసి ఇంట్లో కూడా ఎవరు వెళ్ళొద్దండి, కేవలం కుటుంబ సభ్యులు. దయచేసి భక్తులందరూ కూడా మీ మీ ప్లేస్ లో కూర్చోవాలి. దయచేసి ప్లీజ్. అక్కడ ఇంట్లో అక్కడ ద్వారం దగ్గర ఉన్నారు, అక్కడ భక్తులందరూ కూడా వెనుకకు వచ్చేసి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. నేరుగా అక్కడికి దయచేసి అందరూ కూడా దారి ఇవ్వాలి, ఎవరి ప్లేస్ లో వాళ్ళు కూర్చోవాలి. దయచేసి దారి ఇవ్వాలి. దయచేసి భక్తులందరూ కూడా మీ మీ ప్లేస్ లో కూర్చోవాలి. దయచేసి దయచేసి కొంచెం వెనక చేయి కూర్చోవాలి, స్టెప్స్ దగ్గర కూర్చోవద్దు. దయచేసి
ఆయన పొద్దున 5 గంటల 6 గంటల దాకా కూడా అందరూ భక్తులకు దర్శనం ఇవ్వాలి. కాబట్టి మీరు ఎవరికైనా ఇబ్బంది పెట్టకుండా ఇక్కడికి వెళ్ళి నేను దర్శనం చేసుకొని మనసులో ఉన్నది ఏమున్నదో కోరుకోండి. ఖచ్చితంగా ఆయన ఆశీర్వాదంతోనే అన్ని నెరవేరుతాయి.
ಇದೇ ರೀತಿ ಇವ್ರು ಹೋಗ್ಲತ್ತೂ ಅವ್ರಿಗೆ ಯಾರು ಡಿಸ್ಟರ್ಬೆನ್ಸ್ ಮಾಡದೆ ಒಳ್ಳೆ ರೀತಿಯಿಂದ ಅವ್ರಿಗೆ ಬಿಡ್ಕೊಡೆ ಮಾಡಬೇಕು. ಮತ್ತು ಅಪ್ಪವ್ರ ಬಗ್ಗೆ ಏನೇನು ಮಾತು ಹೇಳ್ಬೇಕಂತಂದ್ರೆ, ಅಲ್ಲಿ ಹೋಗಿನಾಗ ಯಾವುದೇ ಜಾತಿ ರೀತಿ ಏನೂ ಇರ್ಲಾರ್ದೇನೆ ಎಲ್ಲರ ಜೊತೆ ಹೊಂದ್ಕೊಂಡು ಹೋಗಿ ಎಲ್ಲರ ಜೊತೆ ಮಾತಾಡಿ ಅವ್ರ ಕಷ್ಟ ಸುಖ ಕೇಳಿ ಅವ್ರಿಗೆ ಕಳ್ಸೋದು. ಒಂದ್ ದಿವ್ಸ ಆಗ್ಲಿ 2 ದಿವ್ಸ ಆಗ್ಲಿ ಅವ್ರ ಜೊತೆ ಉಳಿದು ಆ್ಯಸ್ ಎ ಫ್ರೆಂಡ್ ಆಗಿರ್ತಾರೆ, ಅವ್ರ ಅಪ್ಪ ಜೊತೆ ಆಗಿರಲ್ಲ. ಫ್ರೆಂಡ್ ಆಗಿ ಉಳಿದು ಅವ್ರ ಜೊತೆ ಕಷ್ಟ ಸುಖ ಕೇಳಿ ಏನೇ ತಕ್ಲೀಫ್ ಇದ್ರು ಅವ್ರಿಗೆ ಒಂದು ಒಳ್ಳೆ ಹಾದಿ ಹೇಳಿ ದೇವ್ರ ನಂಬ್ರಿ, ತಂದೆ ತಾಯಿ ನಂಬ್ರಿ, ಯಾವುದೇ ಕೆಟ್ಟ ಚಟಕ್ಕೆ ದುಡ್ಡು ದುಷ್ಟ ಒಳಗೊಳಗ್ಬೇಡ ಅಂತ ಹೇಳ್ತಾರೆ. ಫಸ್ಟ್ ಆಯ್ತಂದು ಸೇವೆ ಮಾಡಂತಾರೆ. ಇಂಥ ಒಳ್ಳೆ ಅನೇಕರಿಗೆ ಹಾದಿ ತಪ್ಪಿನವ್ರಿಗೆ ಹಾದಿ ತೋರಿಸಿನವ್ರು ಅವ್ರ ಅಪ್ಪರು. ಎಷ್ಟೋ ಜನ ಕಷ್ಟದಿಂದ ಹೋಗಿನವ್ರಿಗೆ ಪರಿಹಾರ ಕೊಟ್ಟಿನವ್ರ. ಇಂಥ ಅನೇಕ ಅವ ಹೇಳಿದ್ರು ಭಾಳ ಟೈಮ್ ಬೇಕಾಯ್ತದ. ಈ ಅಪ್ಪರು ಮಾತಾಡಂತ ಹೇಳಿ ನಾ ಮಾತಾಡೀನಿ. ಧನ್ಯವಾದ.
ಫಸ್ಟ್ ಟೈಮ್ ಮೈಕ್ ಹಿಡ್ದು ಅಲ್ಲೇ ನಿಮ್ಮ ಮನದಾಗ ದರ್ಶನ, ಇಲ್ಲಿದೆ ನಮಸ್ಕಾರಗಳು. ಚೆನ್ನಾಗಿರಿ. ಏನೋ ಇಲ್ಲಿ ಕಾಲು ಬಿದ್ದರೆ ಬಿದ್ದಂಗಲ್ಲ, ನಿಮ್ಮ ಮನದಾಗ ಒಂದು ಏನಾದ್ರು ನಂಬಿಕೆ ಇಟ್ಕೊಂಡು ದುಡ್ಕರೆ ಅದೇ ಒಂದು ದೊಡ್ಡದದ್ದ.
ಹೇಳ್ರಿ ಹೇಳ್ರಿ ಅಪ್ಪಾಜಿ ಅವ್ರೆ.
ಖುಷಿನಾ ಹೋಗಿ ಬರ್ಲಿ, ಹೋಗಿ ಬರ್ಲಿ.
కూడి కూడి పోರಿ, ಏನ 5 ಮಿನಿಟ್ ಕೂಡಿ 5.